అందరికీ హాయ్ అండి. ఇక్కడ కర్రీగా ఉంటూ కర్రలు చీరుతున్నాడు చూసారా, అది నేనేనండి. ఇక్కడ చూసారా ఎంత సింగారంగా కూర్చొని ఎంత వయ్యారంగా మల్లె పువ్వులాంటి ముగ్గేస్తూ మనసులో ఎంత మంచిగా మొక్కుకుంటుందో, అదేనండి ఈవిడే మా ఆవిడ. ఇదంతా చూశాక అరే ఏంట్రా ఇది అని అనిపిస్తుందా? ఈరోజు మా ఊర్లో సంబరాలండి. మా ఊరి సంబరాలంటే అంబరానికి అంటినట్లే. దేశ నలుమూలల్లో ఎక్కడెక్కడికో బతుకుతెరువు కోసం పోయిన మా ఊరు వారంతా ఈ ఊరు కోసం ఎదురు చూస్తూ తిరిగి వచ్చేస్తారండి. అలా వచ్చిన మీరంతా మా ఊరికి ఎంతో ఇష్టదైవమైన ఆ దేవుడి దగ్గరికి పోయి మనసులో ఉన్న కోరికల్ని తీర్చుకొని మరలా కొత్త కోరికల్ని కోరుకుంటారండి. అలా కోరుకోవడంతో అందులో ఒక్కరైనా మా ఊరి కోసం, మా ఊరి బాగు కోసం ఒక్క కోరికను కూడా కోరుకోరండి. కాలం మారుతుంది, ప్రపంచమంతా ఎంతో ముందుకు వెళుతూ ఇప్పుడు ఏఐ యుగంలోకి వచ్చేసింది. కానీ మా ఊరు మాత్రం ఇంకా ఆ రాతి యుగంలోనే ఉండిపోయింది. కారణం అధికారుల దగ్గర మితిమీరిన మంచితనం, మనసు నిండా స్వార్థం. ఇలా పల్లె మనసులు పొల్యూట్ అవుతూ ఉంటే కాలం ఎంత మారుతూ ముందుకు పోయినా ఈ పల్లెలు మాత్రం పల్లెటూరుగానే అలాగే మిగిలిపోతున్నాయండి. కనీసం ఇక నుంచైనా ఈ 2025 సంవత్సరం నుంచైనా మా ఊరి కోసం, మా ఊరి బాగు కోసం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మళ్ళీ ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.